అనేక మంది స్థానిక నాయకులు మా తమ్ముడు పవన్ గారు మాధవ్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది మరి జాగృతిలో నాయకుల కార్యకర్తలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీ గ్రామాన్ని రావాలని వెంకెలేస్తున్నట్టుగా కనపడతాం గత నిజంగా కూడా వాదన చేయాలనుకుంటే మీకు నిజంగా కూడా చర్చ చేయాలనుకుంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కి మేము మహిళలందరం కూడా వస్తాం మీరు చర్చ చర్చ పెట్టండి ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా ఇవ్వడం లేదో ఎందుకు కులం బంగారం ఇస్తలేదో ఎందుకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలే అమాయకులు కాదు మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ కూడా వాదన చేయాలనుకుంటే మీకు నిజంగా కూడా చర్చ చేయాలనుకుంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మేము మహిళలందరం కూడా వస్తాం మీరు చర్చ చర్చ పెట్టండి ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదు ఎందుకు తులం బంగారం ఇస్తలేదో ఎందుకు రెండు వేల నుంచి నాలుగు చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలే ఒక నాయకులు కాదు మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి थैंक यू जय तेलंगाना